ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు. జేవి రమణమూర్తి ఇలా వ్రాసారు. స్వతహాగా నేనెంతో కోపిష్టిని, ఎన్నో అపరాధాలు చేశాను. శ్రీ సాయి లీలామృతం ఒకసారి చదివాక నాకు కోపం తగ్గిపోయింది. కొంతకాలానికి నేను శుష్కిస్తుంటే డాక్టర్లు పరీక్ష చేసి క్యాన్సర్ అన్నారు. నేను చికిత్సకు మద్రాసు వెళ్లాలని మూడు వేల రూపాయలు సిద్ధం చేసుకుని జూన్ ఇరవై ఐదు సాయంత్రం శ్రీ సాయి లీలామృతం పారాయణ చేస్తుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు విఠలనామం ముద్రించిన శాలువా కప్పుకుని వచ్చాడు. మొదట కొద్దిసేపు నా వద్ద ఉన్న గ్రంథాలు తిరగేసి, బాగుంది, నాకు ఇరవై రూపాయలు కావాలి అన్నారు. నా దగ్గర డబ్బు లేదంటే, మద్రాసు వెళుతున్నావుగా వెళ్ళు, నీకేముండదు అని వెళ్ళిపోయారు. ఇంతలో నా భార్య వచ్చి ఆ రూపంలో బాబాయే వచ్చారనగానే నాకు దుఃఖం ఆగలేదు. మరురోజు గురువారం భరద్వాజ గారిని అడిగితే బాబాకు అగరబత్తి పెట్టి క్షమాపణ చెప్పుకోమన్నారు. అలాగే చేశాను. నాటి సాయంత్రం సత్సంగం నుంచి ఇంటికి వెళ్ళగానే ఆ స్వామి వచ్చి ఇరవై రూపాయలు తీసుకెళ్లారట. తరువాత నన్ను మద్రాసులో పరీక్ష చేసి నా వ్యాధి క్యాన్సర్ కాదని తేల్చారు. ఎస్ బాబు వలి ఇలా వ్రాశాడు. బిఏ చదివిన నేను నాస్తికుడిగా దేశదిమ్మరిగా తిరిగేవాణ్ణి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాకు వివాహమై ఒంగోలు వస్తుంటే నా సోదరికి జ్వరం వచ్చింది. ఒక స్టేషన్లో ఒక సాధువు వచ్చి సాయిని స్మరించి విభూది ఇస్తే గంటలో ఆమెకు జ్వరం తగ్గింది. అప్పట్నుంచి నాకు విశ్వాసం కలిగి శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయి లీలామృతం పారాయణ చేస్తున్నాను. కిందటి సంవత్సరం నా తల్లిదండ్రులు పారాయణ చేస్తుంటే ఒక సాధువు ఒంగోలులో మా ఇంటికి వచ్చి నాకు త్వరలో వివాహం అవుతుందని, తాము నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వస్తామని చెప్పారు. ఆలోపే నాకు పాప పుట్టింది. తరువాత సాధువు మా ఎదురింటికి వచ్చి మా ఇంట్లో గులాబీ ఉందని, అందువల్ల పురిటింటికి వెళ్ళనని చెప్పారట. పాప పుట్టిన నలభైవ రోజున భరద్వాజ మాస్టర్ గారి దగ్గరికెళ్ళి నచ్చిన పేరు పెట్టమంటే ఆయన పాపకు గులాబీ అని పేరు పెట్టారు. ఒకరోజు శ్రీమతి పి అరుంధతి పైలానులో వారింటి గడపలో పడుకున్నారు. ఇంటి పూజాగదిలో నుంచి బాబా వచ్చి మంచం అడ్డం తీయి, అక్కడ అబ్బాయి ఆపదలో ఉన్నాడు అన్నారు. ఆమె మంచం తీయగానే ఆయన బయటికి వెళ్ళి వచ్చి, అదృష్టం, నువ్వు మంచం తీయటం ఆలస్యమైంది కాబట్టి నేనొక చెట్టుకు అడ్డమేశాను, దాన్ని కొట్టుకొని జీపు ఆగింది అని పూజాగదిలోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపట్లో కబురొచ్చింది. వారబ్బాయి నాగార్జున సాగర్లో ఇంజనీరు. సరిగ్గా ఆ రోజు అదే సమయానికి అతడెక్కిన జీపు లోయలో సమీపిస్తుండగా బ్రేకులు పనిచేయలేదు. కొద్ది అడుగులలో జీపు ఒక లోయలో పడుతుందనగా చిత్రంగా ఒక చెట్టుకు కొట్టుకుని ఆగిపోయింది. ఎవరికీ ఎట్టి ప్రమాదం జరగలేదు. ఇంట్లో సాయి పటముంటే సాయి ఉన్నట్లే. గుజరాత్లో చూనీలాల్ ఆశారాం భగత్ అనే గొప్ప సాయి భక్తుడుండేవాడు. అతడు మొదట శ్రీ ఉపాసనీ బాబా వద్ద ఉపదేశము, తరువాత శ్రీ దునీవాలే దాదా గారి అనుగ్రహము కూడా పొందాడు.
అటు తర్వాత అతడు ఒకరోజు కరాచీలో సముద్ర తీరాన నడుస్తున్నాడు. హఠాత్తుగా శ్రీ సాయిబాబా అతనికి ప్రత్యక్షమై అతనిని సముద్రంలోనికి నడవమన్నారు. వెంటనే అతడు సముద్రంలోకి నడిచాడు. అతడి తల మునిగిన క్షణంలోనే అతన్ని నీరు విసురుగా ఒడ్డున పడేసింది. కానీ అప్పటికే అతడు బాహ్యస్మృతి కోల్పోయి చాలాసేపటి వరకు స్పృహలోకి రాలేదు. అతడు తిరిగి ఇల్లు చేరాడు. తరువాత ఒక బక్రీద్ పండగ నాడు అతనికి మసీదుకెళ్లి నమాజు చెయ్యాలనిపించింది. అతడు దోవతి టోపీ పెట్టుకుని నమాజుకు వెళితే ముస్లింలు దండిస్తారని బంధువులు హెచ్చరించినా అతడు అలాగే వెళ్ళాడు. అక్కడ అతనికి ఎవరూ అడ్డు చెప్పలేదు. అతడు నమాజు పూర్తి చేసుకుని బయటికి రాగానే మరలా సాయిబాబా అతనికి భౌతికంగా దర్శనమిచ్చి భుజం తట్టి, బేష్, చాలా మంచి పని చేశావు, ఇప్పుడు నగ్నంగా ఇంటికి పో అన్నారు. అతడు నివ్వెరపోయాడు. అది ఇస్లాముకు విరుద్ధం కాబట్టి అలా చేస్తే అక్కడ ముస్లింలతో తగవు కొని తెచ్చుకోవడమే అవుతుంది. కానీ సద్గురువు ఆజ్ఞ మీరడం అంటే జీవితాంతము కష్టించి సాధన చేశాక అంతిమ పరీక్షలో విఫలమవ్వటమే. వంటంతా చేసుకుని అన్నం తినలేకపోయినట్లే. అట్టి అవకాశం మళ్లీ రాదు. వెంటనే అతడు ఒక స్నేహితునికి సాయి ఆజ్ఞ తెలిపి తాను విడిచిన వస్త్రాలు భద్రంగా ఇల్లు చేర్చమని చెప్పి వెంటనే తన వస్త్రాలు విడిచాడు. అలా చేయగానే అతనికి ఆనంద పారవశ్యం కలిగి పెద్దగా కేకపెట్టి జనంతో కిక్కిరిసిన కరాచీ వీధుల వెంట సుమారు ఆరేడు మైళ్ళు పట్టపగటి సమయంలో పరిగెత్తాడు. అంతకు మించి అతడికి ఇంకేమీ తెలియలేదు. ఒకచోట మాత్రము ఒక బ్రిటిష్ పోలీస్ ఇన్స్పెక్టర్ అతనిని అడ్డగించబోయాడు. చునీలాల్ పెద్దగా సాయిబాబా ఈద్ ముబారక్ అని కేకవేయటంతో ఆ పోలీస్ అధికారి కూడా వైదొలిగి ఈద్ ముబారక్ చెప్పాడు. తరువాత కొద్ది కాలంలోనే అతనికి ఆధ్యాత్మిక వికాసం కలిగింది. శ్రీ సాయిబాబా ఆయన ఎదుట సాక్షాత్కరించి ఎన్నెన్నో యోగ సాధనలు నేర్పారు. ఎన్నో అద్భుతమైన అనుభవాలు ప్రసాదించారు. చిట్ట చివరకు శ్రీరామనవమి మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిన వారణాసిలో అతనికి అద్వైత అనుభవం కూడా ప్రసాదించారు. అటు తరువాత ఆయన శ్రీ మోటా మహారాజ్ అను పేర పరిపూర్ణుడైన సిద్ధపురుషుడిగా పేరు పొందారు. నశ్వరమైన శరీర సౌఖ్యాల పట్ల ఉదాసీనత చెంది అత్యంతిక సుఖం కోసం యత్నించే భక్తులకు పరమార్థం చేకూర్చటము శ్రీ సాయిబాబాకెంతో సంతోషం అన్న శ్రీ సాయి సచ్చరిత్ర వాక్యం ఎంత సార్థకమో. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు సంపూర్ణం.